మిత్రులారా, ఆరోగ్యాభిలాషులారా, కిడ్నీలో క్రియేటిన్ పెరగటానికి గల కారణాలు ఏమిటి, దాని చికిత్స నివారణ మార్గాల గురించి చర్చించుకుందాం. ఆలోచన. కిడ్నీలో క్రియేటిన్ పెరగటానికి ప్రధానంగా ప్రోటీన్స్ పదార్థాలను ఎక్కువగా తీసుకోవటం, పాలు, మేగడ, పెరుగు ఇలాంటి ఆహార పదార్థాలని, వాటితో పాటు చిక్కుళ్ళు, గోరు చిక్కుళ్ళు ఇలాంటి కూరగాయలు, అలాగనే కార్బోహైడ్రేట్స్ కూడా ఎక్కువగా తీసుకోవటం వల్ల, మంచినీళ్ళు చాలా తక్కువగా తాగటం ద్వారా కూడా క్రియేటిన్ పెరగటానికి అవకాశం ఉంది. క్రియేటిన్ సమస్య ఉన్నవాళ్ళు ప్రధానంగా కాకరకాయని జ్యూస్ చేసి పరిగడుపున అరకప్పు చొప్పున రెండు పూటలా తాగాలి. అలాగనే మొక్కజొన్నని పైన పీస్ తీసేసి లోన పీచుని ఎక్కువగా ఉడకబెట్టేసి ఆ కషాయంలో నిమ్మకాయ పిండుకొని రెండు పూట్ల తాగాలి. అలాగనే బార్లీ నీళ్ళు ఎక్కువగా తీసుకోవాలి. అలాగనే పచ్చి ఉల్లి జ్యూస్ని తాగాలి. అఖండ ఉల్లిని కూడా తినాలి. ఇలా చేసినట్టయితే దాంతోపాటు యోగా, ప్రాణాయామం రెగ్యులర్గా చేసినట్టే ఫైబర్ ఫుడ్స్ని ఎక్కువగా తీసుకోవటం అనేది, బద్ధకం లేకుండా చూసుకోవటం అనేది చేయటం ద్వారా కిడ్నీలో క్రియేటిన్ సమస్య నుంచి బయటపడవచ్చు. ముఖ్యంగా క్రియేటిన్ సమస్య ఉన్న వాళ్ళు రెండు పూట్ల తొట్టి స్నానాన్ని కూడా చేసినట్టయితే అద్భుతమైనటువంటి చికిత్స జరగటం జరుగుతుంది. ఈ ఆహార పద్ధతుల్ని పాటించాలని కోరుతూ.